ఇదంతా అయిపోతే స్టార్ట్ చేద్దామండి.
అవి రెండు మధ్యలో పెట్టుకో.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎమ్మిగనూరు సబ్ డివిజన్ ప్రజలందరికీ నా హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా, ప్రాస్పరస్ గా ఈ twenty twenty six new year లోకి అడుగు పెట్టాలని కోరుకుంటున్నాము. కానీ మనం అందరూ హ్యాపీగా ఉండాలంటే మనం అంటూ సామాజిక పరంగా కొన్ని నియమాలు పాటించాలి. మా పోలీస్ శాఖ ప- తరపున ఎమ్మిగనూరు ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి ఈ థర్టీ ఫస్ట్ రోజు అందరూ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ లో ఉంటారు. మీ సెలబ్రేషన్స్ వల్ల మీకు ఎంజాయ్మెంటే కాదు, పక్కన వాళ్ళకి ఇబ్బంది మాత్రం కలగకూడదు. అలా కలగకుండా ఉండాలంటే పోలీస్ శాఖ తరపు నుంచి కొన్ని నియమాలు, ఆ నియమాలు ఖచ్చితంగా అందరూ పాటించాల్సిందే. రోడ్డు మీద ఆపి ట్రాఫిక్ జామ్ చేసి రోడ్డు అడ్డంగా పెట్టి కేకులు కట్ చేయడాలు, సెలబ్రేషన్స్ చేయడాలు, ఇలాంటి వాటికి దేనికి అనుమతి లేదు. ఎవరైనా పబ్లిక్ ప్లేసెస్ లో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకోవాలంటే ఖచ్చితంగా పోలీస్ శాఖ తరపున అనుమతులు తీసుకోవడం కంపల్సరీ. అది లేకుండా ఎవరు కూడా దయచేసి పబ్లిక్ ప్లేసెస్ లో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేయడాలంటే మాత్రం చేయొద్దు. ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ లో భాగంగా చాలా మంది ఆ, మద్యం సేవించి వాహనాలు నడపడం చేస్తూ ఉంటారు. దయచేసి అట్లా చేయొద్దు. డ్రంక్ అండ్ డ్రైవ్ లో ఎవరైనా దొరికితే వాళ్ళకి పదివేల రూపాయల జరిమానా మరియు జైలు శిక్ష కూడా ఉంటుంది. దయచేసి ఈ ఒక్క రోజు కోసం మీ బంగారు భవిష్యత్తుని నాశనం చేసుకోవద్దు. ఆ, పోలీస్ శాఖ ఆ, దృష్టిలో మేము ఏవైతే నియమాలు చెప్తున్నామో అవన్నీ ఖచ్చితంగా పాటించండి. లేదనంటే లీగల్ గా మీ మీద యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. పేరెంట్స్ అందరూ దయచేసి గమనించండి. మీ వాహనాల్ని మీ మైనర్స్ కి, ఆ, మీ పిల్లలైన మైనర్స్ కి, వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళకి కూడా దయచేసి మీ వాహనాలు ఇవ్వద్దు. మీకు తెలిసి వాళ్ళు తీసుకున్నా, తెలియకుండా తీసుకున్నా కూడా దానికి బాధ్యులు మీరే. అటువంటి వాళ్ళు ఎవరైనా మాకు గనక మేము చెక్ చేసినప్పుడు మాకు దొరికితే వారితో పాటు ఆ వెహికల్ ఓనర్ మీద మరియు వాళ్ళ పేరెంట్స్ మీద ఆ, కూడా చట్టపరమైన యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. దయచేసి అందరూ గమనించండి. ఈ న్యూ ఇయర్ అందరూ హ్యాపీగా new year twenty twenty six లోకి అడుగు పెట్టాలి. ఎవరు కూడా ఇలా పోలీసు వాళ్ళు మా మీద యాక్షన్ తీసుకున్నారని బాధతో ఎవరు న్యూ ఇయర్ లోకి అడుగు పెట్టకూడదు. అలా ఉండాలి అని అంటే దయచేసి ట్రాఫిక్ నియమాలన్నింటినీ పాటించండి. ఓవర్ స్పీడింగ్, బైక్ రేసింగ్, ఆ సైలెన్సర్లు తీసి పెద్ద సౌండ్ తో రోడ్డు మీద బైక్ నడపడాలు, ఇట్లాంటి వాటి దేనికి కూడా అనుమతి లేదు. ఇలాంటివి ఏవైనా ఉంటే మేము చట్టపరంగా యాక్షన్ తీసుకుంటాము. ఇంకొక విషయం ఏంటంటే, అందరికీ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము, న్యూ ఇయర్ విషెస్ తెలుపుతున్నాము అన్న నెపంతో చాలా మంది ఈవ్ టీజింగ్ చేయడం కానీ, చైన్ స్నాచింగ్, బ్యాగ్ స్నాచింగ్ పాల్పడడం జరుగుతుంది. అలాంటివి కూడా ఏవైనా మా దృష్టిలోకి వస్తే మాత్రం ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము. మీరు సెలబ్రేట్ చేసుకోండి, మీరు హ్యాపీగా ఉండండి, అంతే తప్ప మీ వల్ల చుట్టుపక్కల వాళ్ళు ఎవరికీ కూడా ఇబ్బంది కలగకూడదు. హెల్మెట్ ధరించండి, సీట్ బెల్ట్ పెట్టుకోండి. నిద్ర మత్తులో ఉంటే దయచేసి వాహనాన్ని డ్రైవ్ చేయొద్దు. మీ మీద మీకు ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండడం వల్ల మీతో పాటు వా- ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా ఇబ్బంది జరుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది. ఈ మధ్య రీసెంట్ గా మన సబ్ డివిజన్ లో జరిగిన యాక్సిడెంట్స్ ని గమనించినట్టయితే మేజర్ యాక్సిడెంట్స్ అన్ని డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల, హెల్మెట్ లేకపోవడం వల్ల మరియు నిద్ర మత్తులో డ్రైవ్ చేయడం వల్ల జరుగుతున్నాయి. దయచేసి మీకు నిద్ర సరిగ్గా లేదని మీకు ముందే తెలుస్తుంది, డ్రైవర్స్ ఎవరైనా కూడా. అలా ఉన్నప్పుడు కనీసం ఒక అరగంట అయినా రెస్ట్ ఇవ్వండి.
ఓవర్ కాన్ఫిడెన్స్ తో, మీ మీద మీద ఓవర్ కాన్ఫిడెన్స్ తో మాత్రం వెహికల్ నడపొద్దు. వెహికల్ లో ఉన్న వాళ్ళ బాధ్యత కూడా మీదే. మీ యొక్క భ- భద్రత కాదు, మిగిలిన వాళ్ళందరి బాధ్యత కూడా మీదే. మీ మీద నమ్మకంతో వాళ్ళు రెస్ట్ తీసుకుంటారు, కానీ వాళ్ళని శాశ్వత నిద్రలోకి మీరు దయచేసి వాళ్ళ శాశ్వత నిద్రలోకి వెళ్లేలాగా దయ ఆ, చేయొద్దు. మీరు బాధ్యతాయుతంగా డ్రైవ్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే, డ్రైవ్ చేసే వాళ్ళందరూ ప్రాణాలు, ఆ, మీ భద్రత, మీ కుటుంబం యొక్క బాధ్యత కూడా మీ మీదే ఉంటుంది. అది దృష్టిలో పెట్టుకుని మీ ఇంటిలో ఉన్న వాళ్ళని, మీ చి- చిన్న పిల్లల్ని, వాళ్ళందరూ మీకోసం ఇంట్లో ఎదురు చూస్తూ ఉంటారు. ఎంతో మంది పిల్లలు వాళ్ళ నాన్నలు వాళ్ళకి సూపర్ హీరోస్ అండి. దయచేసి మీ లైఫ్ తో పాటు వాళ్ళ లైఫ్ ను కూడా ఇలా ఎండ్ చేసే ఉమ్, ఆ, అర్హత మీకు లేదు. మీ ఇంట్లో వాళ్ళ ఆశలు, ఆకాంక్షలు అన్ని మీ మీదే ఉంటాయి. సో అందరూ సేఫ్ గా ఈ ట్రాఫిక్ నియమాలను పాటిస్తూ పోలీస్ వాళ్ళ నిబంధనలకు అనుగుణంగా న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోండి. అందరూ కూడా హ్యాపీగా ఉండాలి. ఈ మా ఈ ప్రయత్నానికి ఎంతో సహకరించిన మా కాలేజ్ స్టూడెంట్స్ అందరికీ కూడా మా హృదయపూర్వక.